వాళ్ళు వచ్చి దోశలు అడుగుతారు.
ఉంది
రేపటికైతుందా?
కాదు,
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి 12 అవుతుంది. నేనైతే వంట చేస్తున్నాను.
వంట నేనే చేస్తున్నా, కాకపోతే ఇప్పుడు వచ్చి వీడియో తీసుకుంటుంది.
నేను పని చేస్తాంటే నువ్వు వంట చేస్తావు. గీ స్పూన్ పెట్టుకుంటారా?
పెట్టు. పాలకూరైనా ఏమైతుంది?
palakura కర్రీ ఫ్రెండ్స్ మాది ఈరోజు.
నీళ్ళు పోయిందా కుడికియాలి. అన్నం మీద మూతుంది
అన్నం కూడా అవుతుంది.
అవుతుంది. మూత కలుపు ఒకసారి గడ్డ పెట్టి అన్నీ వేసుకున్నావా?
అన్నేంటి
అన్నీ వేసేటి
పిల్లలకైతే ఈరోజు half day schools, half day school. ఎందుకో దాంట్లో మీటింగ్స్ ఉన్నాయంట, మరి ఏం మీటింగో తెలియదు.
ఈరోజు ఒక్కరోజు
ఈరోజు హాఫ్ డే పెట్టారు. నేను 12:30కి అయితే వెళ్ళి ముగ్గురు తీసుకొని రావాలి. మా ఆయన ఎట్లా తీసుకొస్తాడు. చిన్న షాపింగ్ చేద్దాం అనుకుంటే వద్దంటుండు, చూడాలి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నారంటే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలా దాన్ని ప్రెస్ చేసిరంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. చూడట్లేరు వీడియో మొత్తము, ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్ అడుగుతున్నాను. కొంచెం వీడియో మొత్తం చూడండి, ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. కామెంట్స్ కూడా ఏం చేస్తలేరు. వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఇట్లా పోలేగా వాటర్ పోయి నూనె రావాలి.
ఎత్తారు వస్తాయి. palakura నా అంటారు.
ఎంజాయ్. palakura మంచిది. అన్నం అవుతుంది, కలుపు. ఇదంతా మంచిగా కలుపు. ఈ పక్కకంతా ఎట్లా ఇక్కడ సైడ్
ఇది అక్కడ సరే
లోపల లోపల కాను ఇంకాను అన్నీ
12:30 కానే కాలేదు.
కాలేదు. వచ్చింది ఆల్రెడీ, పోవాలి. ఏం వేసినావు? పప్పు వేసినావా?
చే పచ్చిమిరపకాయలు బాగానే వేసినావు. కారం వేయని, ఇక కారం ఉన్నది ఇక చూడు,
నాలుగే. నీ ఇష్టం, నువ్వే అన్నావు. నా తెలియదమ్మా, చూసుకో నువ్వే. పోరగాళ్ళు ఇష్టం, నీ ఇష్టం. నువ్వు తినేదాన్ని పోరగాళ్ళు తక్కువ. నేను ఎక్కువనే తింటా, నేనైతే ఎక్కువ తింటా. నూనె నూనె పోతే కారం తెలుస్తుంది. అదే నూనె ఇంతే నూనె ఏముంది అని పాటు బాగానే ఉన్నది కారం. ఏముంది ఏముందిలే.
బాగానే పోసినావు.
నూనె నూనె చేయి మీద నూనె ఎత్తే రెండు మామూలు పోసిన. ఎంత పోసినా?
కారం ఏమొద్దు, కారం ఉంది.
సరే నీ ఇష్టం.
ఐదు కూర palakura సింపుల్, 5 మినిట్స్లో కూర అయిపోతుంది. ఆకుకూర
పోతున్నా నేను.
టైం కాలే,
ఏ వాడిని తీసుకొని కిందికి వచ్చి అందరు తీసుకొని సరే టైం కదా, ముగ్గురు తీసుకురావాలి.
అందరు కిందనే ఉంటారు సెల్లర్లా.
కింద నేను ఉన్నాడు కానీ పైన మరి మన్నాడు.
నవీన్ ఒక్కడే పైన ఉంటాడు. నచ్చింది పిరిగ్గా ఎప్పుడు తెద్దాం?
నువ్వు డ్రెస్ చేసుకొని ఏం వేసుకో, బంద్ చేయి గ్యాస్ అది. అన్నం అవన్నీ ఇప్పుడు ఏడ తీసుకుంటావు మళ్ళీ వాళ్ళ ముగ్గురు కూర్చోబెట్టుకొని
ఫ్రెండ్స్ ఇగో పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చారు. హాయ్ చెప్పురు ఒకసారి.
వచ్చిర్రు. ఏం పని లేదు పోరగాళ్ళు, కాలేజ్ స్కూళ్ళకి ఏం పని లేదు. పైసలు అయితే మొత్తం కట్టించుకున్నారు. స్కూల్ ఏమో చక్కగా చెప్తలేదు.
నా తలకాయ తింటారు ఇక. మా ఆయన సెకండ్ ఈ వారం నుంచి సెకండ్ షిఫ్ట్ డ్యూటీ ఈ రోజు నుండి.
నువ్వు తింటావా అన్నం?
వీళ్ళతోటి నేను సాయంత్రం
ఓ ఆమెకు అన్నం వద్దాట.
ఇంకోటి ఏనా బిస్కెట్ ఎవడో
ఇయ్యి. పెద్దది దోశ అంటే అయిపోయింది.
అన్నం అయితే తింటాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం 1 అవుతుంది.
తింటారా అన్నం మీరు?
ఇక తినేసి డ్యూటీకి వెళ్తాడు ఇక.
తినకపోతే నేను పెడతాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి అయితే 10:30 అవుతుంది. మా వాచ్ ఆపిస్తలేదు. 10:30 అయిపోయింది ఫ్రెండ్స్. 10:30, అరే 10:30 10:40 కావస్తుంది. ఇప్పుడు వచ్చిండు మా ఆయన, అన్నం తింటుండు. సెకండ్ షిఫ్ట్ డ్యూటీ పోయి వచ్చిండు. రోజు ఇదే టైం మాకు
రోజు
ఈ వారం మొత్తం. అవునా కదా?
సెకండ్ షిఫ్ట్
అదే మరి ఈ వారం మొత్తం అని చెప్తానా నేనేమంటానా. ఇంకా తింటుండు అన్నం. నేనైతే తిన్నా అప్పుడే, పిల్లలకి తినిపించిన, నేను తిన్నా
తిన్నావా? తిన్నా డౌటే నాకు. ఏదో తిన్నా అని చెప్తున్నా కానీ నాకైతే డౌటే.
నిజంగా.
ఏమో
అడిగి ఇంకా కానీ నేను హనీ చూసింది
ఎప్పుడు తిన్నావు, ఎప్పుడు తిన్నావు అని చెప్తున్నాను మళ్ళీ.
తిన్నా నేను. ఒక కొడుకున్న వాళ్ళకి కీడొచ్చింది అంటారు ఫ్రెండ్స్. సంక్రాంతికి గాజులు పెట్టించుకోవాలని అంటారు. కొందరేమో ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళని పెట్టించుకోవాలంటారు. కొందరేమో బిడ్డలు ఉండొద్దు, ఇద్దరు కొడుకులు ఉన్న కానీ అడుక్కొని పెట్టించుకోవాలంటారు. కొందరేమో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నా ఏం కాదు అడుక్కొని పెట్టించుకోవాలంటారు. అయితే ఇలా గాజులు 5 మందిని అడుక్కొని. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరినైతే అడగలేదు నేను, అడగాలి ఎవరినన్నా. సంక్రాంతి వరకు అంటే కదా టైం ఉందనేసి చూస్తున్నా. అంత ఫోన్ల ద్వారానే వస్తాయి ఇక మాకు వస్తే. ఇక్కడ ఎవరు లేరు తెలిసిన వాళ్ళు. నేను ఫోన్లు చేసి అడగాలి. మీ సైడ్ తెలిసిందా ఏ విధంగా పెట్టించుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజైతే palakura మాది తింటుండు మా ఆయన. పచ్చిమిర్చి వేసి నేను
తిన్నా రెండు బుక్కలు మరి తిన్నా అది రెండు బుక్కలు.
తిన్నప్పుడే. ఒక ఆమెనేమో మిరపకాయ బజ్జీలు చేయన్నది, ఒక ఆయన పూరీలు చేయన్నాడు. అన్నం వండినా పెట్టినా. ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికలు కోరుతారు. నువ్వు ఉంటే ఏదో ఒకటి చేయొచ్చు, నువ్వు లేనిది ఏం చేయను నేను. నేను అప్పటికే బియ్యం కడిగి పెట్టిన.
ప్లీజ్ అండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మమ్మల్ని, మాకు చాలా అవసరము. రిక్వెస్టెడ్గా అడుగుతున్నాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, కొంచెం వాచ్ టైం అన్న వస్తుంది మాకు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇస్తే కొన్ని వ్యూస్ పెరుగుతాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే మేము వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది చూడట్లేదు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks friends. Hi చెప్పరా ఒకసారి? ఓకే ఓకే. పడుకున్నారు ఫ్రెండ్స్ పిల్లలు, ఎప్పుడు ఎత్తడో తెలియదు.
లేత్తడు లేత్తడు.
2 రోజుల నుండి బాగా ఏడుస్తుండే మా అన్నయ్య. ఈరోజు తొందరగా పడుకున్నాడు.
నాకు జాగలేదే.
జరుపు మగవాళ్ళు ఎట్లా పడుకున్నారు చూడు,
ఏడ జరిపినా? ఇప్పుడే జరిపిన, మళ్ళీ వచ్చింది ఎప్పుడు.
అది వస్తుంది. లేకపోతే పడుకున్నారు. ఎప్పుడు లేస్తాడో తెలియదు మా అన్నయ్య. చెద్దరు కప్పుకోడు, చెంపలు మొత్తం పగులుతున్నాయి.
నా చెంపలు కూడా తలకాయ ఇచ్చిండు.
ఈ రోజుకైతే వీడియో ఎంత ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియో ఏంటి? పడుకో.
ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేత్త చేత్త పడుకో పడుకో.
బాయ్.
11 అవుతుంది, బాయ్. 11 అవుతుంది.